హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించిందనమాట. సో ఎప్పటి నుంచి పెంచిన పెన్షన్లు ఇస్తారు, కొత్త పెన్షన్లు ఇస్తారు, ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఇక జీవో అయితే విడుదల చేయబోతున్నారా, బీఆర్ఎస్ ప్రతిపక్షం ఏ రకంగా అసెంబ్లీలో ప్రస్తావిస్తుంది, క్యాబినెట్లో నిన్న చర్చకు వచ్చిన అంశాలు ఏమిటి, ఇక బ్యాంక్ ఖాతాలో వీళ్ళందరూ కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారట. ఇంట్లో ఇద్దరికి కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడానికి సిద్ధమవుతుందట. సో ఏ తారీఖు నుంచి ఇస్తారు, ఎలాంటి పత్రాలు మనకు సిద్ధం చేసుకోవాలి, కొంతమందిని తొలగించడానికి అవకాశాలు కూడా ఉన్నాయట. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి. మరోసారి ఛానల్ వచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్లకు సంబంధించి బడ్జెట్ అయితే అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఇక నిధులు కూడా కేటాయించారనమాట ప్రతి పథకానికి. కాంగ్రెస్ అయితే అధికారంలోకి వచ్చి హామీలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది. ఈ తరుణంలో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే ఆసరా పెన్షన్లు బడ్జెట్లో విడుదల చేశారు. ఈ తరుణంలో ప్రస్తుతానికి ఆసరా పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, అదేవిధంగా పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారంటే కదలిక అయితే వచ్చింది. గతంలో పోయిన అసెంబ్లీ సెషన్లో అయితే ఎటువంటి కదలిక లేదు. అనర్హులను ఏరివేసిన తర్వాతనే కొత్త పెన్షన్లు ఇస్తామన్నారు. కాబట్టి ఈ బడ్జెట్లో అనర్హులకు సంబంధించిన నోటిఫికేషన్లు అనగా నోటీసులు ఇచ్చారు. ఆ రికవరీకి సంబంధించి వారికి పూర్తి స్థాయిలో తొలగిస్తున్నారు. తర్వాత మళ్ళీ కూడా అవి వద్దనుకొని క్యాన్సిల్ చేసి ప్రస్తుతానికైతే ఆ డబుల్ పెన్షన్లు తీసుకున్న వారికి ప్రతి నెల కూడా గుర్తించి కట్ చేస్తున్నారు అనమాట అధికారులు. ఇక ప్రభుత్వం అలాంటి జీవో కూడా విడుదల చేయడం జరిగింది. తొలగింపుకు సంబంధించి రెండు లక్షల మంది ఉన్నారట. దాదాపు ఈ సంఖ్య డెప్త్గా పోతే ఐదు లక్షల వరకు ఉండే అవకాశాలు ఉన్నాయట. ఇక బ్యాంక్ ఖాతాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల వరకు అయితే ఈ నెల నుంచే పెన్షన్లు అయితే పూర్తి స్థాయిలో అధికారులు సర్వే చేసి రద్దు చేయబోతున్నారు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తెలంగాణలో రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, ఇక కొత్తగా మీదైతే ఆసరా పెన్షన్ గుర్తింపు కార్డు అయితే ఉండాల్సి అయితే వస్తుంది. ఇంకా ఇంట్లో ఇద్దరికి కూడా పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్టు వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయండి. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారంటే ఆగస్టు పదిహేను తారీఖు వరకు డెడ్ లైన్ పెట్టుకున్నారు. ఆరు గ్యారెంటీలకు సంబంధించి కొన్నింటిని నెరవేర్చారు. ఇక మిగతా వాటిని హామీలు అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. సో ఇదండి మనకు తెలంగాణ ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు. మీరు కనుక పెన్షన్ తెచ్చుకోకపోతే వెళ్ళి తెచ్చుకోండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. Thanks.